Friends, janpahad Saidula Swamy దర్గా ఉర్సు మహోత్సవంలో గంధానందు <clears throat> మరొక ముఖ్య ఘట్టము మీకు వివరిస్తున్నాను. ఇది పవిత్ర గుర్రాన్ని సిద్ధం చేసిన తర్వాత మేళతాళాలతో, భజంత్రీలతో పవిత్ర గుర్రానికి దాణా మరియు నీరు పెట్టేటటువంటి సందర్భము. గంధానికి సంబంధించినటువంటి janpahad Saidula Swamy దర్గా యొక్క వారసత్వ కుటుంబము, ధర్మకర్తల కుటుంబం తరఫున ఆ యొక్క పవిత్ర గుర్రానికి నీరు మరియు దాణా పెట్టడానికి సంబంధించి ఈ కార్యక్రమం చూస్తే మనకి ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఇది చూస్తున్నంతసేపు నిజంగా దేవుడు ఉన్నాడా, దేవుడే గుర్రం రూపంలో వచ్చాడా అన్నట్లుగా ఉంటుంది. ఈ పవిత్ర గుర్రానికి దాణా మరియు నీరు పెట్టే సందర్భంలో వారు, ఆ కుటుంబ సభ్యులు చాలాసేపు ఆ దేవునికి సంబంధించిన దువాలు చదవడము, దేవుణ్ణి ప్రార్థించడము, స్తుతించడము, ఎంతోసేపు తర్వాత దేవుడు దీవించి కరుణించి ఆ యొక్క నీరు తాగడము అనేది చాలా అద్భుతంగా ఉంది. సో వారి ప్రార్థన, నమాజు, వారి యొక్క దువాలు ఫలించి చివరకు ఆ పవిత్ర గుర్రము నీరు త్రాగడం అనేది చాలా అద్భుతంగా, చాలా మహనీయంగా, ఈ దైవకార్యంగా అనిపిస్తుంది. అందుకే ఈ గంధం చూడటానికి వేలాదిగా, లక్షలాదిగా తరలి వస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా విరివిగా ఈ భక్త జన సందోహం అనేది ఈ ఉరుసు యొక్క గంధం కార్యక్రమానికి రావడం జరుగుతుంది. గంధాన్ని అందుకోవడానికి అందరూ కూడా వెళ్ళూరుతుంటారు, చాలా ఆశపడుతుంటారు. గంధం అందిన ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుని యొక్క ఆశీస్సులు దక్కినట్లుగా భావించి ఆ గంధాన్ని తమ తమ గృహాలకు తీసుకువెళ్ళి తమ కుటుంబ సభ్యులకి, తమ బంధువులకి, తమ మిత్రులకి అందజేస్తారు, తమ కోరికలు తీరినట్లుగా. ఇదిగోండి, ఈ కుటుంబ సభ్యులు దువా చేస్తున్నారు. దువా చేసిన పిదప ఫైనల్గా ఆ పవిత్ర గుర్రం అనేది ఆ నీటిని సేవించటం జరిగింది, వీరిని దీవించటం జరిగింది. దాంతో ఈ కార్యక్రమము విజయవంతమైంది అన్నట్లుగా. అదిగోండి, చూడండి, ఇప్పుడే ఆ నీటిని తాగటానికి ఆ పవిత్ర గుర్రం సిద్ధమైంది. ఎంత అద్భుతంగా ఉందో.